నమస్తే, నేను మీ వాసాల లక్ష్మణ. గత కొన్ని నెలలుగా మనము సిరిసిల్ల సెస్ బోర్డు అంటే సిరిసిల్ల విద్యుత్ సహకార సంఘానికి సంబంధించిన అంశంపై మనం మాట్లాడుకుంటున్న విషయం మీ అందరికీ తెలుసు. సిరిసిల్ల సెస్ బోర్డు చైర్మన్ చిక్కాల గారి అక్రమాల గురించి పలు వార్తా కథనాలు రావడము, మనం కూడా మన ఛానల్లో మాట్లాడుకుంటున్న విషయం మీ అందరికీ తెలుసు. అయితే ఈ నేపథ్యంలో అక్కడి ప్రజలకు ధైర్యం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత పదేళ్ళుగా దొరల ప్రభుత్వం ఉన్నది, సిరిసిల్ల సెస్ చైర్మన్ దొరనే కాబట్టి ఎన్ని అక్రమాలు చేసినా నడిచిపోయింది, భయపడుతూ బతికిండ్లు. ఈ గత కొన్ని నెలలుగా మనము తరచుగా చిక్కల గారి అక్రమాల గురించి వార్తా కథనాలు రావడము, మనము మన ఛానల్లో మాట్లాడుకోవడం ద్వారా ప్రజల లోపల ఒక చైతన్యం వచ్చింది చెప్పుకోవచ్చు. చాలామంది మిత్రులు నిన్నటి నుంచి నాకు గారు మా సమస్య ఇది, మా సమస్య ఇది, మా సమస్య ఇది అని చాలామంది ఫోన్ చేస్తున్నారు. కాబట్టి నేను ఇక్కడ ఈ వీడియో ఎందుకు చేస్తున్నారంటే, సిరిసిల్ల విద్యుత్ సహకార సంఘం బాధిత బాధితులు ఎవరైనా ఉంటే, అది చిక్కల గారి వల్ల మోసపోయిన బాధితులు కావచ్చు, ఆ పాలకవర్గం చేత మోసపోయిన బాధితులు కావచ్చు, ఎలాంటి మోసపోయినా సరే. ఎందుకంటే నిన్న మనం మాట్లాడుకున్నాం చిక్కల గారి అక్రమాల గురించి. దాదాపు సంవత్సరానికి డెబ్బై ఏడు కోట్లు అనామత ఖాతాలో కనుక వార్త వచ్చింది. అంటే డెబ్బై ఏడు కోట్లు అంటే ఎంతమందిని దోచుకుంటే ఆ డెబ్బై ఏడు కోట్లు జమ అవుతాయి సంవత్సరానికి? వార్త వచ్చిందని బట్టి మనం మాట్లాడుకుంటున్నాం. కాబట్టి కాబట్టి మిత్రులందరికీ కూడా, మరి ముఖ్యంగా సిరిసిల్లలో ఉన్నటువంటి మిత్రులారా, దయచేసి ఈ వీడియోను సిరిసిల్లలో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీ దగ్గరికి వీడియో వచ్చినప్పుడు ఏ నాకు విద్యుత్ సంస్థ వల్ల నాకు ఏ సమస్య రాలేదని ఆ వీడియోని పక్కన పెట్టకండి. వీడియో ఇంకోళ్ళకి షేర్ చేస్తే సమస్య ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి సిరిసిల్ల విద్యుత్ సంస్థ చిక్కల గారి బాధితులు కావచ్చు, సిరిసిల్ల సెస్ బోర్డుకు సంబంధించి ఎవరైనా మోసపోయిన వాళ్ళు కావచ్చు, ఏదైనా అక్రమాలు కావచ్చు, ఏదైనా సరే ఇక్కడ నేను నెంబర్ పెడుతున్నా seven six seven five eight double three one nine two, దీనికి వాట్సాప్ చేయండి, మేమే ఫోన్ చేస్తాం. ఏదన్నా మీకు ఆ చిక్కల మన సెస్ బోర్డు చైర్మన్ చిక్కల రామారావు గారి వల్ల కానీ, లేక ఆ డైరెక్టర్ వల్ల కానీ, ఇంకేదైనా పాలక వర్గం వల్ల కానీ ఏదైనా అన్యాయం జరిగితే మీరు మాకు తెలియజేయండి. ఖచ్చితంగా మీకు న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటాం. సిరిసిల్ల సెస్ బోర్డు సంబంధించి బాధితులు ఎవరైనా ఉంటే మా నెంబర్కు సంప్రదించండి. నమస్తే.